రేయ్, నేను చెప్పింది విను, బావుంటుంది. నేను ఎన్నోసార్లు వెళ్ళాను. నా భార్య ఇంట్లో ఉన్నా ఊరెళ్ళినా నాకు మామూలే. నెలకి ఒక్కసారైనా అటువైపు చూస్తాను. నీకు మీ ఆవిడికి గొడవైందన్నావు, ఇప్పుడు ఇంట్లో లేదు అంటున్నావు. ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్న ఆకాష్తో చెప్పాను. నా పేరు శ్రీకాంత్. అశోక్ నా బెస్ట్ ఫ్రెండ్. కాలేజీ సమయం నుంచి. పెళ్ళై ఇద్దరికీ పిల్లలున్నా కూడా మా స్నేహం కొనసాగుతూనే ఉంది. వాణ్ణి సల్మా ఇంటికి తీసుకెళ్దామని నా ప్లాన్. ముందు మందు తాగించి తరువాత ఆ పనికి తీసుకెళ్దాం అనుకున్నాను. వాడు కొద్దిగా మెతక, నేను అలా కాదు, అన్నిట్లో స్పీడ్. కాలేజ్ రోజుల్లో వాడొక అమ్మాయిని ప్రేమించాడు. కానీ ఆ ప్రేమ పొందలేకపోయాడు. ఇంట్లో వాళ్ళు చూసిన పద్మని చేసుకుని హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు. నేను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, టెక్ మహీంద్రాలో. కానీ నాకు బుద్ధి వంకరే. ఇంట్లో వాళ్ళు చూసిన కావ్యని చేసుకున్నా కూడా నా బయట సరసాలు సాగుతూనే ఉన్నాయి. పాప శ్రేయ, బాబు అంకిత్, ఐదు మూడేళ్లు ఇద్దరికీ. కావ్య ఇంట్లోనే ఉంటుంది. గుణంలో సావిత్రి లాంటిది. అందుకే నా ఆటలు సాగుతున్నాయి. వారాంతాల్లో తాగడం, నెలకోసారి హైటెక్ సిటీ చివర సల్మా ఇంటికి పోయి కావలసిన అమ్మాయిని అనుభవించడం. ఇంట్లో ఎప్పుడూ గొడవలు ఉండవు. నేను అవకాశం కావ్యకి ఇవ్వను. అలా అనేకన్నా ఎక్కువ తనతో గడపను అనేది నిజం. కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తున్నా కదా అనే భావం. పక్కవారి గొడవలు, అక్రమ వ్యవహారాలు మన తెలుగు వాళ్లకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో నాకు అంతే. పక్కోళ్ల జీవితంలో దూరి సలహాలు ఇవ్వడం, కొద్దిగా గొడవలకి తైలం పోసి పెంచడం నాకు సరదా. అశోక్ గాడి లైఫ్లో ఈ మధ్యనే తుఫాన్లు మొదలయ్యాయి. చిన్న చిన్న విషయాలకి వాగ్వాదాలు జరిగి సంసారం సజావుగా సాగట్లేదు. పెద్ద గొడవలు కాదు, సర్దుబాటు అయ్యేవే. వాడికి తాగుడు అలవాటు లేదు. అలాంటిది ఒకరోజు ఫోన్ చేసి నాకు తాగాలనిపిస్తుంది అన్నాడు. మొదట షాక్ అయినప్పటికీ తరువాత చెడిపోని వీకెండ్స్లో నాకు కంపెనీ ఇస్తాడు అనుకున్నాను. ఆ రోజు బార్లో కలిశాం. కూర్చున్నాక నాకు నచ్చిన బ్రాండ్ విస్కీ ఆర్డర్ చేశాను. నేను ఏంట్రా సడన్గా? లోపల సంతోషంగానే ఉంది. అలా అని మరీ విలన్ని కాదు, కొద్దిగా కన్నింగ్ మైండ్ నాది అంతే. అశోక్, ఏం లేదురా, మరీ చిన్న విషయాలకి ఇంట్లో గొడవలు. వాళ్ళ తమ్ముడు యాభై వేలు అడిగాడు, ఇప్పుడు లేవు. కొత్త ఫ్లాట్ ప్లాన్ చేశాను కొందామని, తెలుసు కదా, ఇప్పుడు ఇవ్వలేను అన్నాను అంతే. అంతేలే, మా వాళ్లకు ఎందుకు ఇస్తావు, మీ అమ్మ వాళ్ళకి ప్రతి నెలా పంపిస్తావు, వాళ్లకు ఇచ్చేటప్పుడు గుర్తురావు ఇవన్నీ అని ఒకటే నసుగుడు. విసుగొచ్చేస్తుంది నాకు. మొన్న కోపంలో ఒక దెబ్బ వేశాను. వాళ్ళింటికి పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళిపోయింది. నేను రే ఇవన్నీ మామూలేరా, కాని మా ఇంట్లో ఇలా వాగ్వాదాలు ఉండవు అన్నాను గర్వంగా. అందుకే వీకెండ్స్లో మందు, నెలకొకసారి పొందు రుచి చూస్తుంటాను అన్నాడు. అశోక్, ఏమోరా, సేవింగ్స్ చేసేది దేనికి, సొంత ఇల్లు లేదనే కదా, ఎన్నాళ్ళు అద్దె ఇళ్లలో ఉంటాం. వాళ్ళ తమ్ముడు కాలేజీకి పోడు, గాలికి తిరుగుతాడు. వాడికి సడన్గా యాభై వేలు ఇవ్వండి అంటే ఎలా?
తిరిగి ఎలా ఇవ్వగలడు? ఆలోచించాలి కదా. నేను రేయ్ వదిలేయ్, అశోక్ చాలా బాధ్యతగా ఉంటాడు అనిపించింది మనసులో. ఆ లోపు ఆర్డర్ ఇచ్చిన మందు స్టఫ్ వచ్చాయి. నా నాలుక లబలబలాడిపోతుంది. పెగ్స్ ఫిక్స్ చేశాను. అశోక్ కూడా చెడిపోతున్నాడని ఒకవైపు, మరోవైపు మనసులో వాడు తాగకూడదని అనిపిస్తుంది. మంచోడు కదా ఎంతైనా. నేను ఏదో ఆలోచనలో ఉన్న అశోక్ని చూస్తూ రే తాగు అన్నాను. అశోక్ తాగడానికి గ్లాసెత్తి మళ్ళీ కింద పెట్టి తాగకుండా మొబైల్ తీసి పద్మకి కాల్ చేశాడు. అవతల లిఫ్ట్ చేశాక పక్కకి వెళ్లి తనతో మాట్లాడి గంట తరువాత వచ్చాడు. ఆలోపు నేను ఫైవ్ పెగ్స్ వేసేశాను. ఎక్కింది నాకు. వాడి ముఖంలో మార్పు గమనించాను. నేను రే ముఖం వెలిగిపోతుంది, ఏం మాట్లాడావేంటి? అశోక్, రే శ్రీకాంత్, నాది పెద్దలు కుదిర్చిన పెళ్లి. నేను పద్మని పెళ్లి చేసుకున్నాక ప్రేమించాను. తన కోపం నాకు తెలుసు. చిన్న గొడవలు మా మధ్య మామూలే. ఇన్ఫాక్ట్ ఏ భార్యాభర్తల మధ్య అయినా గొడవలు ఉంటాయి. అవి ఉంటేనే ప్రేమానురాగాలు బలపడతాయి. మరీ పెద్దవి కాదనుకో. కాపోతే చేయి జారాను, కొట్టేశాను. అదే నా తప్పు. క్షమాపణ అడగడంలో తప్పులేదు అనిపించింది. అడిగేశాను. ఇంకోటి, వాళ్ళ తమ్ముడికి డబ్బులు కూడా ఇస్తా అన్నాను. క్షమించింది. ఇంటికి వచ్చేస్తాను అంది. మళ్ళీ తనే మా తమ్ముడికి డబ్బులు ఇవ్వద్దు, వాడు ఏదో చేస్తా అంటున్నాడు కాని పాడు చేసేస్తాడు. నేను మిమ్మల్ని ఎక్కువ ఫోర్స్ చేసి గొడవలు రేపాను అంది. నేను ఇంకేంట్రా సూపర్, ఇంక సంతోషమే కదా, తాగుమరి. అశోక్, లేదురా తాగను. తనకి గతంలో మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు అలవాట్ల జోలికి పోను అని. ఏదో కోపంలో నీతో తాగాలని ఉంది అన్నాను. నువ్వు ఏమీ అనుకోకు అంటే ఒక మాటరా. నువ్వు నాకు మన కాలేజ్ రోజుల నుంచి బెస్ట్ ఫ్రెండ్వి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు తన మీద కోపంతో తాగి ఫోన్ చేసి ఏదేదో వాగేసి తనని ఇంకా బాధపెట్టడం మంచిది కాదు. సమస్య ఏదైనా మాట్లాడుకోవడంలోనే పరిష్కారం కూడా ఉంటుంది. పిల్లలు నన్ను ఎంతో ప్రేమిస్తారు, అది పాడు చేసుకోకూడదు. ఈరోజు పిల్లలు మనకిచ్చే గౌరవమే మనం సాధించిన విజయం కింద లెక్క. అది పోయిన రోజు మనం ఉన్నా లేకపోయినా ఒకటే. నువ్వు తాగుతున్నావు, వేరే వాళ్లతో తిరుగుతున్నావు, మరి నీ భార్యతో నువ్వు ఎలా ఉంటున్నావు? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు మంచివాడివే కాదు అనను. నీ తప్పులు ఈరోజు తెలియకపోవచ్చు, ఎప్పటికైనా బయటపడతాయి. అక్రమ సంబంధాలు, లంజతనాలు, తాగుడు నీ పిల్లలకు, నిన్ను నమ్మి నీతో వచ్చిన నీ భార్యకి నీ మీద రేపటి గౌరవాన్ని పోగొడతాయి. నీ భార్యతో సంతోషంగా గడిపిన క్షణాలు, పిల్లల కోరికలు తీర్చినప్పుడు వారి కళ్ళలో కనిపించే ఆనందం ముందు ఈ క్షణిక మత్తు సుఖం ఎంతరా ఆలోచించు అని చెప్పి మళ్లీ కాలు వస్తే పక్కకి వెళ్ళాడు. నాకు తాగింది దిగిపోయింది దెబ్బకి. వాడు నాకు నన్ను చూపించాడు. ఏం చేస్తున్నా నేను? కావ్యతో ఎలా ఉంటున్నాను ఇంట్లో? ఏ రోజైనా తనతో సంతోషంగా గడిపానా?
యాత్రికం అంతా తాగుడు తిరుగుళ్ళు, ఇదేనా నా మగతనం? నేనేం చేసినా తను మాట్లాడకూడదు, మగ అహంకారం. నాలాగే తను తప్పు చేస్తే? ఆ ఊహే నన్ను రంపపు కోతకు గురిచేసింది. ఇంట్లో భార్యకి సుఖాన్ని ప్రేమను పంచలేని నేను బజార్లో వేశ్యలతో వ్యభిచరిస్తున్నాను. నేను నిజంగా విలువలు లేని మగ వ్యభిచారిని. అశోక్ రూపంలో నాకు ఆ దేవుడే జ్ఞానోదయం కలిగించాడు అనుకున్నాను. వాడు మళ్లీ కాల్ మాట్లాడి రాకముందే వచ్చిన బిల్ నేను కట్టేసి కూర్చున్నాను. వాడొచ్చాక ఇద్దరం బండి మీద ఇళ్లకు బయలుదేరాం. భార్యలతో సమయం గడపండి, వాళ్లను అర్థం చేసుకోండి. తప్పులు చేసి రేపు మీ పిల్లల ముందు తలదించుకునే రోజు తెచ్చుకోవద్దు. వయసు సాగిపోయే నదిలాంటిది, ఆనకట్ట పడుతుంది. జీవితం కూడా అంతే. ఈ క్షణమే మీది, ఆస్వాదించండి. భర్తలనే లోకంగా భావించే భార్యలకు ఈ కథ అంకితం. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.